హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మేము రాచకొండ మా ఇంటి దేవుని దగ్గరకు వచ్చినాము. వీరభద్ర స్వామి మా ఇంటి దేవుడు అనమాట. ఎంత బాగుంది చూడండి, చుట్టూ కొండలు, అడవిలో వెలిసిండు మా ఇంటి దేవుడు. కానీ చాలా పవరు, చాలా అంటే చాలా పవర్ఫుల్. ఏది కోరుకున్నా కంపల్సరీ అవుతుంది వీరభద్ర స్వామి మా ఇంటి దేవుడు. ఇంకా మేమందరం కలిసి వచ్చినాము, చాలా మంచిగా అనిపిస్తుంది. కార్లు మాత్రం ఎక్కడో పెట్టి కొండ ఎక్కాలన్నమాట. ఇగో ఇక్కడ వెలిసిండు ఆయన. ఇప్పుడు వచ్చి ఇదంతా క్లీన్ చేసుకొని అభిషేకం చేసి నైవేద్యం చేస్తాము. ఇదివరకైతే ఇక్కడే వండుకొని నైవేద్యం చేసేవాళ్ళము, కానీ ఈరోజైతే ఇంటి దగ్గర నుంచి నైవేద్యం చేసుకొని తీసుకొచ్చినాము. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి అభిషేకం చేసి పూజ చేసి నైవేద్యాలు పెట్టి ఇంకా కొంచెం సేపు కూర్చొని ఇంక ఇంటికి వెళ్తాము. చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. ఈ కొండలు చూసారా, ఇదంతా అడవే, రాచకొండలు అంట ఇవి, చాలా బాగున్నాయి. అభిషేకం అయితే అయిపోయింది, మంచిగా అనిపిస్తుంది. వీరభద్రస్వామిది శివుంది అభిషేకం అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. ఈయననే వీరభద్రస్వామి ఇక్కడ గోడకు వెలిసిండనమాట. అభిషేకం చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ పూలదండ కారుకు పెట్టుకుందాం అనుకున్నాం తీసుకొని, కానీ మనసొప్పక ఒక్క పువ్వు తీసుకుంటున్నా. ఇక్కడ దేవుడి పువ్వు ముందల పెట్టుకుందామని తీస్తున్నాను. ఇంకా వీరభద్రస్వామి ముందల శివుడు, ఇంకా రెండు అభిషేకాలు చేసుకున్నాము. పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది, మనశ్శాంతిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఈ కొండలల్లో చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడైతే చాలా మంచి మహిమగల దేవుడు. వీరభద్రస్వామి పక్కన భద్రకాళి మాత కూడా ఉంటుంది. ఇక బయట నుంచి అయితే ఇగో ఇట్లా ఉంటుంది. పూజ అయితే అయిపోయింది. ఇక తీర్థం తీసుకున్నాము, ప్రసాదం కూడా తీసుకున్నాము, అయిపోయింది.